శ్రీమాత్రే నమః. ఓ బొజ్జ గణపతి ముజ్జగాల కధిపతి, సజ్జనులకు నీవే గతి బుజ్జి తండ్రి విఘ్నపతి. ఓ బొజ్జ గణపతి ముజ్జగాల కధిపతి, సజ్జనులకు నీవే గతి బుజ్జి తండ్రి విఘ్నపతి. కోపగించకోకయ్య చంద్రుడనే కాను, ఆధిపత్యమేమి వద్దు ఇంద్రుడనే కాను. కోపగించుకోకయ్య చంద్రుడనే కాను, ఆధిపత్యమేమి వద్దు ఇంద్రుడనే కాను. ఆప్తుడను ఆర్తినయ్య నీ దాసుడనేను, ఆస్తులేమి వద్దయ్య నీ శరణు కోరేను. ఆస్తులేమి వద్దయ్య నీ శరణు కోరేను. ఓ బొజ్జ గణపతి ముజ్జగాల కధిపతి, సజ్జనులకు నీవే గతి బుజ్జి తండ్రి విఘ్నపతి. బుద్ధిలోన బృహస్పతివే పెద్దలలో పెద్దవే, సిద్ధి బుద్ధి ప్రదాయక ముక్తి నొసగి బ్రోవుమయ్య. బుద్ధిలోన బృహస్పతివే పెద్దలలో పెద్దవే, సిద్ధి బుద్ధి ప్రదాయక ముక్తి నొసగి బ్రోవుమయ్య. ఓ బొజ్జ గణపతి ముజ్జగాల కధిపతి, సజ్జనులకు నీవే గతి బుజ్జి తండ్రి విఘ్నపతి, బుజ్జి తండ్రి విఘ్నపతి.